Hi friends, నా పేరు హుసేన్. నేను దుబాయ్లో దగ్గర దగ్గర 10 సంవత్సరాలకి పైబడే పనిచేస్తున్నాను. నాకు ఒకసారి సడన్గా అని కాదు, ముందు నుంచి ఫీల్ ఉండేది. తర్వాత సడన్గా ఒకసారి ఎందుకు అనిపించిందంటే, చాలామంది వర్కర్లు దుబాయ్ వస్తారు, సౌదీ, కువైట్, ఖత్తర్, అన్ని చోట్లకి వెళ్తూ ఉంటారు. కానీ పని అనేది ఏమీ నేర్చుకోరు ప్రాపర్గా. ఏజెంట్ల దగ్గర పని చేస్తారు. ఏజెంట్లు ఏం చేస్తారు, డబ్బులు తీసుకొని ట్రేడ్ మ్యాన్లుగా పంపించేస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఆ పని రాదు, ఏం రాదు. వాళ్ళు ఒక్కొక్క కొన్ని కొన్ని కంపెనీలు తిప్పలు పెడతాయి, కొన్ని కొన్ని కంపెనీలు వచ్చి అదే శాలరీ ఇచ్చేస్తుంది. కానీ వాళ్ళు పని లేకుండా ఇంకేం పని రాకుండా ఏం పని చేస్తామని చెప్పి మానేస్తూ ఉంటారు. కాబట్టి నేను అనుకుంటుంది ఏంటంటే, ఓన్గా ఇన్స్టిట్యూట్ నేను ఎందుకు పెట్టకూడదు అంటే, ఆల్రెడీ నేను దుబాయ్లో సూపర్వైజర్గా చేశాను, ఇంజనీర్గా సూపర్వైజర్గా చేస్తూనే ఉన్నాను. నాకు ఇప్పుడు ఎలా అనిపిస్తుందంటే, మనం ఎందుకు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టకూడదు, మనకు పని తెలుసు కాబట్టి మనం ఇన్స్టిట్యూట్ పెట్టి దగ్గరుండి అందరి పని నేర్పించి అన్ని రకాలుగా సూపర్వైజర్లకైనా ఫోర్మెన్లకైనా దుబాయ్లో, సౌదీలో, ఖత్తర్లో, కువైట్లో పనులు ఎలా ఉంటాయి, వాళ్ళు డ్రాయింగ్స్ ఎలా చూస్తారు, ఏ ఏ కటింగ్ సెట్లు వాడతారు, ఎలాగా ఏటనేది ఇవన్నీ మనమే ఎక్స్ప్లెయిన్ చేసి మనమే అందరికీ పని నేర్పిస్తే పంపిస్తే బాగుంటుంది కదా అని నాకు అనిపిస్తుంది. అంటే పని రానోడు ఎవడో పై పైన నేర్పించేసి పంపించేయడాలు అలా కాకుండా పద్ధతిగా ప్రాపర్గా కావాల్సినవి ఏంటి, ఎలా వాడాలి, ఏ ఎక్విప్మెంట్స్ వాడాలి, దాని ఎక్విప్మెంట్స్ పేర్లు ఏంటి, నెక్స్ట్ దాన్ని క్యాలిబ్రేషన్ల గురించి, సేఫ్టీ గురించి, క్వాలిటీ గురించి ఇవన్నీ మనమే ఎందుకు నేర్పించకూడదు, మనమే నేర్పించి మనమే పంపిస్తే బాగుంటుంది కదా అని ఎప్పటి నుంచో ఆశ ఉండేది. కానీ సడన్గా నాకు ఎందుకో ఇప్పుడు అనిపిస్తుంది, మనం ఇన్స్టిట్యూట్ పెడితే ఆ ఇన్స్టిట్యూట్ దగ్గర మనం ఒక కోచింగ్కి వెళ్ళి వాళ్ళకి నేర్పిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. దీని గురించి మీరు ఏమంటారు? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. ఎందుకంటే దీనికి క్వాలిఫికేషన్ అవసరం లేదు. చదువుకోలేనోడు welder గా లేకపోతే చిన్న ఫిట్టర్గా అయినా ఏదో పని నేర్చుకోవడానికి చిన్నది నేర్చుకొని వెళ్ళొచ్చు. హ్యాపీగా 30-40 వేలు నెలకు సంపాదించేటట్టు ఒక మనిషి ఒక హోదాలో, అంటే ఒక ఇప్పుడు fabricator, welder, grinder, glouser, different different trades ఉన్నాయన్నమాట. ఆ మనిషిని చూసి ఆ మనిషి ఏమైతే చేయగలడు, దేనికైతే అర్హుడు, అంటే చదువుకున్నాడంటే వాడు ఏదో fabricator గా డ్రాయింగ్లు చూడడం నేర్పించడాలు, చదువుకోలేదంటే welder గా వెల్డింగ్ నేర్పించాలి. చూడగలరు మీరు, డ్రైడాగ్లో ఉన్నాను నేను. ఈ డ్రైడాగ్ ఇది, ఇక్కడ అన్ని రకాల షిప్పులు రిపేర్లు అవుతూ ఉంటాయి, అన్నీ అవుతూ ఉంటాయి. కాబట్టి నాకు ఈ ఉద్దేశం అనిపించింది. మీరేమంటారు దీని గురించి? ఎండాకాలం కూడా వేడి ఉంటుంది. ఆ వేడిని మీరు ఎలాగా కంట్రోల్ చేయొచ్చు, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, నాకున్న ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని షేర్ చేసి ప్రాపర్గా అందరికీ ఒక పని నేర్పించి వాళ్ళు కూడా లైఫ్లో సెటిల్ అయ్యేటట్టు, చదువుకోలేనోడు కూడా గల్ఫ్ వెళ్ళగలడు, గల్ఫ్ వెళ్ళి అక్కడ పని చేయగలడు అన్నట్టు వాళ్ళకి నేర్పించి, చదువుకున్నోడు 10th diploma inter అయినోళ్ళు లేకపోతే IT చేసి కూడా వాళ్ళు ఏం చేయాలో తెలియక ఉంటారు చాలామంది. వాళ్ళకు కూడా మనం ఒక దారిస్తే బాగుంటుంది కదా అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెయిల్ చేయండి, లేకపోతే ఫోన్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. నేను మేబీ అనుకుంటున్నాను ఇప్పుడు ఒక నెలలో job వదిలి వచ్చి ప్రాపర్గా ఇన్స్టిట్యూట్ పెట్టి అందరు కోచింగ్లు ఇద్దాం అనుకుంటున్నాను. మీ ఉద్దేశం చెప్పండి గైస్, ఎలా ఉంటే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుందని. నేను వచ్చి ఆంధ్రాలో వైజాగ్లోనే పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం నేర్చుకున్న పని నేను వీలైనంత వరకు ఏంటంటే పని నేర్పించడం, డ్రాయింగ్ చూపించడం, ఎలా చేయాలో అన్నీ చేయించి, ప్లస్ వీలైతే ఒక 15 రోజులు నెల రోజులు ఎక్కడైనా job చేయించి, ఎస్ జాబ్లో కూడా వాళ్ళు చేయగలరు, పని ఇలాగే ఉంటుందని అక్కడ నమ్మకం కలిగిన తర్వాత బయట పంపిస్తే వాళ్ళు బాగుంటుందని నా ఉద్దేశం. మీకు కూడా ఏమైనా ఐడియాస్ ఉంటే ఎలా చేస్తే బాగుంటుందని మీరు చెప్పండి. ఓకే గైస్, నేను వీడియో పెడుతూ ఉంటాను 2-3 రోజులకు ఒకసారి, లేకపోతే మీరు కూడా కామెంట్స్ చేయండి. కామెంట్స్ తగ్గట్టు నేను ఏ వీడియోలు చేయాలో చూసి ఆ వీడియోలు చేస్తాను. వీడియోలు నా ఛానల్లో మీరు కావాలంటే చూడగలరు. 4-5 సార్లు నేను చిన్న చిన్న డ్రాయింగ్లు ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలామంది మంచి కామెంట్స్ ఇచ్చారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సార్ అది ఇదని. నేను కానీ ఇన్స్టిట్యూట్ పెడితే నీట్గా స్టార్టింగ్ నుంచి ఒక స్టార్టింగ్ కావాల్సిన ఎక్విప్మెంట్ ఏంటి, లాస్ట్ job కంప్లీట్ అయ్యే వరకు ఏం కావాలి, ఏ ఏం ట్రేడ్స్ ఉంటాయి, షిప్ యార్డ్లో ఎలా చేస్తారు, వర్క్షాప్లో ఎలా చేస్తారు, ఆయిల్ అండ్ గ్యాస్లో ఎలా ఉంటుంది, ఇవన్నీ నేను ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను guys. Okay guys, let's see next video కోసం మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తాను. మీ కామెంట్స్ బట్టి నేను నెక్స్ట్ వీడియో చేసి మిమ్మల్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. దాని తర్వాత మనం ఏం చేద్దాం అనేది చూద్దాం. Okay guys, bye.